క్రీస్తు శకం నాలుగు వందల యాభై ఇనుపయుగం. రాజధాని పాటలీపుత్రం. రాజు గుప్తవంశజుడు పరమభట్టారక కుమారగుప్తుడు. సంస్కృతం రాజపూజితం. ప్రాకృతం సాహిత్యంలోనూ వాడుకలోనూ సర్వసమ్మత భాష. సామంత వ్యవస్థ, బానిస విధానం ఉంది. విల్లు బాణం ముఖ్యమైన ఆయుధాలు. బౌద్ధం, బ్రాహ్మణం ప్రధాన మతాలు. తూర్పున బౌద్ధులు, పడమర బ్రాహ్మణ మతస్థులు ఎక్కువ. దాదాపు అందరూ మాంసాహారులే. ఆహార పానీయాలందు, వివాహాదులందు హరిజనులందు అంటున్నది. మిగిలిన వారి పట్ల అంతగా పట్టింపు లేదు. పెళ్లికి వర్గం ముఖ్యం. విదేశీ సామంతులు కూడా భారతీయ సామంతులతో ఇచ్చిపుచ్చుకుంటున్నారు. మన సాహిత్య గగన మహానక్షత్రం కాళిదాసు అస్తమించి ఎక్కువ కాలం కాలేదు. శిల్పం, చిత్రలేఖనం పారమును అందుకున్నాయి. పురుషుల దుస్తులు చౌబందీ, దోవతి, సుత్తన్. స్త్రీలకు చీర, కంచుకం, సామంతులు చోగా కూడా ధరించేవారు. ఇది క్రీస్తు శకం నాలుగు వందల యాభై.